సావిత్రిబాయి పూలే గారి జయంతి ఉత్సవాల కార్యక్రమానికి నన్ను మా ఇంటికి వచ్చి అన్న ఫోన్ ద్వారా కాకుండా చాలా సందర్భాల్లో చాలా కార్యక్రమాలకు అన్న నన్ను ఎప్పుడు పిలుస్తుంటారు, కానీ ఏదో ఒక ఆటంకం వల్ల మిస్ అవుతూ ఉంటా. లాస్ట్ టైం వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా నేను వెళ్ళాల్సింది ఉండే, కానీ అప్పుడు నేను సౌత్ ఆఫ్రికా వెళ్ళినా అన్నమాట వినాయక చవితి అప్పుడు. ఈ కార్యక్రమానికి అయితే స్పెషల్గా మా ఇంటికి వచ్చి అన్న చెల్లె నువ్వు రావాలరా ఖచ్చితంగా అని చెప్పి చాలా ప్రేమగా నన్ను ఒక ఇంటి ఆడబిడ్డలాగా ఇన్వైట్ చేసినందుకు ముందుగా మా bairinaresh అన్నకు నేను శిరస వంచి కళాభివందనాలు తెలియజేస్తున్నా. Thank you అన్న, thank you so much. ఇక్కడ చూస్తుంటే స్టేజ్ మీద నన్ను నేను చూసుకున్నట్టుంది, ఎందుకంటే ఎప్పుడు సందర్భం రాలేదు. యూట్యూబ్లలో ఏం తమ్ములు తమ్నేలు పెడతారని భయం వేస్తుంది, కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందు ఎందుకు ఎందుకంటే ముప్పై నాలుగు పెళ్ళిళ్ళు అన్న మీరు చేసింది, రెండు వందల ముప్పై నాలుగు. వామ్మో, నేను ఓన్లీ థర్టీ ఫోరే విన్నా. రెండు వందల ముప్పై నాలుగు అంటే ఇంకా చాలా నిజంగా అంటే అన్న ఈ సిద్ధాంతంతో ముందుకెళ్తున్నాడు కాబట్టి బయట ఇట్లా social media, print and electronic media, social media ద్వారా తెలుస్తుంది. కానీ నేను చిన్నప్పటి నుంచి అంటే మా కుటుంబ నేపథ్యం ఏంటంటే మా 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 నాన్న మా అమ్మకు ట్వంటీ ఇయర్స్ అప్పుడే మా నాన్న చనిపోయిండు. అమ్మకి పెళ్ళైన ఫైవ్ ఇయర్స్కే మా అక్క నేను ఇద్దరము. సో ఒక ఇన్ కుటుంబంలో కానీ చుట్టాలలో జనరల్గా ఊర్లలో ఉండే ఆచారం ఏంటి, భర్త లేని వాళ్ళు బొట్టు పెట్టుకోవద్దు, ఫంక్షన్లకి దూరంగా ఉండాలి, పూజలకి దూరంగా ఉండాలి అని అంటారు కదా జనరల్గా. అది చూసుకుంటూ పెరిగినాం కాబట్టి నాకు పెద్దగా పూజలు అవన్నీ నాకు వంట పట్టలేవు, మా అక్కకు తగిలినాయి కానీ నాకు వంట పట్టలేవు. సో అట్లా నేను అట్లా చూసుకుంటూ పెరిగిన. ఇక పెళ్ళి విషయానికి వస్తే మేము చాలా చిన్నప్పటి నుంచి అన్నీ చూసుకుంటూ పెరిగినాము. కానీ మా అక్క పెళ్ళి మేము మా అమ్మ నేను ఇద్దరమే చేసినాం, ఎవ్వరు మాకు అన్నదమ్ములు లేరు, మేము ఇద్దరమే సిస్టర్స్, నాన్న లేడు కాబట్టి ఆ అక్క పెళ్ళి నేను అమ్మ ఇద్దరమే కలిసి నిలబడి ఏ పనైనా మేమే కలిసి చేసి పెళ్ళి చేసినాము. అప్పుడు అనిపించింది ఎక్కువ ఫంక్షన్లకు పోయే వాళ్ళం కాదు, మా అక్క పెళ్ళి చెయ్యాలి, ఎట్లా చేయాలి అని అంటే బాగా చేయాలి, అయ్యో మా నాన్న ఇట్లా కాకపోనేమో మాకు బాగా చేస్తుండనేమో అనే ఫీలింగ్ రావద్దు అని నా బాధ్యతగా మా అక్క పెళ్ళి మంచిగా చేయాలని చెప్పి ఆమె పెళ్ళి చేసిన. ఎట్లా చేసిన తెలుసా, ఎందుకనంటే ఎక్కడైనా ఏ కులంలో అయినా కానీ ఏ మతంలో అయినా, ముఖ్యంగా మన హిందూ కల్చర్లో పెళ్ళిళ్ళకి పోతే నువ్వు ఎంత మంచిగా నన్న చెయ్యు, నాన్ వెజ్ పెట్టినా వెజ్ పెట్టినా ఏది పెట్టినా మంచిగా బద్యం బిర్రుగా తినిపోతారు. అన్నం కొంచెం ఉడకలేదు ఇంకా ఉడికితే బాగుండు అని అంటారు, కూరల్లో జర్ర ఉప్పు ఎక్కువైంది, కొంచెం కారమైంది, మసాలా ఘాటైంది అని అంటారు. అవన్నీ చూసుకుంటూ చిన్నప్పటి నుంచి వినుకుంటూ వినుకుంటూ పెరిగినాం కదా. మా అక్క పెళ్ళికి ఒక్క రిమార్క్ కూడా రావద్దని పెళ్లి చేసిన, చాలా బాగా చేసినాం, మంచిగా మాకున్న స్థాయిలో మాకున్న స్తోమతలో చాలా బాగా చేసినాం. కానీ ఇక చివరికి నా వంతు వస్తుంది కదా, నా పెళ్ళికి వచ్చేసరికి ఏ ఇది అంత ఇట్లా చేసుకొని వేసుకోదు, ఇది కానే కాదు అని చెప్పి తిక్కలేసి, నాది కూడా లవ్ మ్యారేజ్. మా ఆయన ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ అప్పుడు రెండు వేల పదమూడులో. మా ఆయన వాళ్ళు వాళ్ళు పురోహితం, వాళ్ళు బ్రాహ్మణ్స్, మేము మున్నూరు కాపు. కానీ నేను నా నేపథ్యం అంతా ఆయనకు తెలుసు. తెలిసి కూడా నేను అంటే నా పాటలు, నా ఫీల్డ్, నేను ఎక్కడ తిరుగుతా ఎట్లుంటా అంటే మా కళారంగంలో అర్థం చేసుకునే అబ్బాయిలు చాలామంది తక్కువ దొరుకుతారు. కానీ మా ఆయన చాలా మంచోడు, అంత పెళ్ళికి ముందే చూసిండు కాబట్టి నేను చెప్పినట్టు పెళ్లి చేసుకుందాం అంటే ఓకే అంటే ఓకే అన్నాడు. సో మేము కూడా సింపుల్గా వంద రూపాయలలో పెళ్లి చేసుకున్నాం. ఈడ దండలేసిర్రు, ఈడ దండలేసిర్రు, కానీ మేము దండలు కూడా వేసుకోలేదు, సంతకాలు పెట్టుకొని పెళ్లి చేసుకున్నాము. వీళ్ళ పెళ్లి చూస్తుంటే నాకు నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. నాకు ఎప్పుడు చెప్పలే, నేను ఏ ఇంటర్వ్యూలలో కూడా చెప్పలే, కానీ ఫస్ట్ టైం ఇక్కడ వీళ్ళని చూస్తుంటే చెప్పాలనిపించింది అన్న. Thank you. నాకు ఒక మెమరీ అంటే మా మేము ముహూర్తాలు కూడా ఏం చూసుకోలే, గుడ్డిగా పోయినా ఏంది ఫిబ్రవరి ఫోర్టీన్త్ లవర్స్ డే ఆ రోజు చేసుకున్నాం, కథం అయిపోయింది. అట్లా చూసుకొని చేసుకున్నాం అన్నమాట. సో నిజంగా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అన్న. చెల్లెకు మౌనికకి, తమ్ముడికి హ్యాపీ మ్యారీడ్ లైఫ్. మీ ఇద్దరికి రాబోయే రోజుల్లో మంచిగా ఉన్నత స్థాయిలో మీరు అనుకున్న లక్ష్యాలు, మీరు అనుకున్న ఆశయాలన్నీ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్న ఆడబిడ్డగా మంచిగా హ్యాపీగా పిల్ల పాపలతో ఆర్థికంగా అందరికీ నేను ఒక్కటే నేను అనుకున్నదాన్ని లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు నా పెళ్ళికి మా అమ్మ ఒప్పుకోలేదు, ఎందుకంటే కులములా ఇట్లంటారు అట్లంటారు అని చెప్పి. కానీ నేను చేసుకున్న ఆమెను ఎదురుదించి నాకు బద్ధ శత్రువు మా అమ్మనే అనుకొని, ఎందుకంటే ఆమె వద్దన్నది కాబట్టి ఆమె ముందే ఎవరికి చేయి చాపకుండా తలంచకుండా బతకాలని చెప్పి నేను చాలా కష్టపడి మా ఆయన సపోర్ట్తో ఈరోజు ఇక్కడ నిలబడ్డా. నేను ఎవ్వరికి కూడా వీలైతే మాకు తోచితే మేము సహాయం చేస్తాం, కానీ ఇంతవరకు ఇందాక నరేష్ అన్న చెప్తున్నాడు, అన్న ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసి వేల వెయ్యి మందితో ప్రోగ్రామ్ చేసి వాట్సాప్లో లెక్కలు చెప్పాల్సిన అవసరం లేదు కదన్న. కానీ ఎవరన్నా సహాయం తీసుకుంటే, ఎవరిదన్నా హెల్ప్ తీసుకుంటే వాళ్ళు గీసిన గీత మనం దాటద్దు, వాళ్ళు చెప్పిందే మనం వినాలి. వాళ్ళకు వచ్చినప్పుడు వంగి వంగి దండాలు పెట్టాలి, నమస్కారాలు పెట్టాలి, వాళ్ళకి రాస మర్యాదలు చేయాలి, అవన్నీ చేయాలి. అవన్నీ ఎవడి వాళ్ళు అయితే మన వాళ్ళు అయితే ఇట్లా బతికేటోళ్ళకు అవుతుందా? మాట్లాడరేంది? నేను మాట్లాడేది అర్థమవుతుందా మీకు? సైలెంట్గా ఉంటే నాకు భయం అవుతుంది, మరి మీరు ఏం సపోర్ట్ చేస్తలేరు. మనతోనే అవుతుందా? కాదు కదా. అన్నట్లా మాట్లాడుతుంటే నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. ఎవ్వరికి చేయి చాపకుండా లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ముఖ్యంగా ఉన్నంతలో తిని మనం ఇంకొకరికి పెట్టే స్థాయికి ఎదగాలి, కానీ ఎవరిని చేయి చాపి బతకొద్దన్న. నేనైతే అదే సిద్ధాంతంతో బతుకుతున్నా, ఇప్పటికీ కూడా బతుకుతున్నా, ఇంకా ఫ్యూచర్లో కూడా అట్లనే ఉంటా. కాబట్టి ఎవరైనా కానీ ఉన్నంతలో మీరు తమ్ముడు వాళ్ళకి వాళ్ళకు ఉన్నంతలో హ్యాపీగా ఉంటూ, అమ్మా నాన్నలకి వీలైతే వాళ్ళు ఎంత కోపం చేసుకున్నా కానీ వాళ్ళు కనీ పెంచితేనే కదా మనం ఇక్కడ ఈరోజు ఇట్లా సమాజానికి పరిచయమైనాం. కాబట్టి వాళ్ళని కూడా గౌరవించి మీరు ఆరోగ్యంగా ఎప్పుడు ఆర్థికంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా తమ్ముడు. Thank you so much. So ఇక మొత్తానికి మన ప్రోగ్రాంకి వస్తే నరేష్ అన్న ఒక విషయం చెప్పాలి. నరేష్ అన్నది లవ్ మ్యారేజే కానీ నరేష్ అన్న మా జాతి అల్లుడు, నేను చాలా గర్వంగా చెప్పుకుంటా. Thank you అన్న, thank you so much అన్న. సావిత్రిబాయి పూలే వారి త్యాగాలు, అంబేద్కర్ గారి గురించి కానీ చాలామంది సారు కూడా అసలు ఎంత బాగా పాడిరా సారు పాడుతుంటే నేను నన్ను ఆ పాటను మర్చిపోయేటట్టున్నా. ఎందుకంటే ఒక క్రిస్టియన్ మతంలో ఉండి కూడా, అంటే కరోనా వల్ల నేను చేంజ్ అయినా అని చెప్పింది కదా, సార్ లాగానే కరోనాతో చాలామంది మారిన వాళ్ళు ఉన్నారు కావచ్చు. ఆ సారే ఎగ్జాంపుల్ అనిపించింది. చాలా బాగా పాడారు సార్ మీరు. ఎందుకనంటే ఓన్గా సారే రాసుకొని పాడడం అనేది చాలా గ్రేట్ కదా. నాకు రాయరాదు, చాలా ఎంతసేపు పాడుతుంటే కూడా బోర్ వచ్చింది అసలు మనకు కదా. చాలా హ్యాపీగా ఉంది సార్ ఈరోజు మిమ్మల్ని మిమ్మల్ని ఈ సభలో కలవడం చాలా సంతోషంగా ఉంది. ఒక్కసారి మనం తమ్ముడు రాంబాబు రాసిన పాట, అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, తల్లి సావిత్రిబాయి పూలే సావిత్రిబాయి త్యాగాలను. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. ఇట్లా మీ అందరికీ తెలుసు వారి త్యాగం, వాళ్ళ త్యాగాల వల్లనే మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం. అన్నకి చాలా ఇష్టమైన పాట నరేష్ అన్నకి నా పాట నేను ఫస్ట్ ఫస్ట్ రిలీజ్ చేయగానే చాలా మంచి పాట, మహనీయుల పాట. అక్కడున్న మహనీయుల త్యాగాలని స్మరించుకుంటూ ఒక ముప్పై ఏళ్ళ కింద వచ్చిన పాట. నేను అంటే అన్ని పాటలు మేము పాడుతున్న పాటలు అన్నీ కొన్ని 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 రకరకాల ఆలోచనలతో చేస్తాం, కానీ మహనీయుల పాట నేను చేసినప్పుడైతే ఆ పాటని నేను ముప్పై ఏళ్ళ కింద వినుకుంటూ పెరిగి అనేక సభల దగ్గర కూడా పాడుకుంటూ పెరిగినా, కానీ అసలు చాలామందికి పెరియారు ఇప్పుడు మీ మనకు అంటే ఈ నేపథ్యంతో ఉన్న వాళ్ళకంటే తెలుసు, కానీ ఇట్లాంటి పిల్లలకు వాళ్ళ త్యాగాలు అసలు వాళ్ళ వాళ్ళు ఎట్లుంటారనేది తెలియాలనే ఉద్దేశంతో నేను చాలా ఇష్టంతో పాడుకున్న దండమమ్మ దీనబంధులకు పాట. అందరు మహనీయులు, ఒక్కొక్కరి మీద ఒక్కొక్క పాట ఉంటుంది, కానీ అందరూ ఒక దగ్గర ఒకటే పాటలో కనిపించడం అనేది ఆ ఒక్క పాటనే నాకు చాలా నచ్చి నేను భీమసేనని అడిగి ఆ పాట నేను మళ్ళీ రీ రికార్డ్ చేసి వీడియో రూపంలో చిత్రీకరించి తీసుకొచ్చిన. చాలా మంచి పేరు, మంచి ఆదరణ వచ్చింది ఆ పాటకి. ఇట్లాంటి పిల్లలకి కూడా తెలవాలి పెరియార్ ఎట్లుంటారు, నారాయణ గురువు ఎట్లుంటారు అనేది. ఇట్లా పాటల రూపంలో వింటుంటే వాళ్ళ చరిత్ర, ఒక పుస్తకం చదివితే వచ్చే నాలెడ్జ్ ఒక పాట వింటే కూడా వస్తుంది కదా అనే ఉద్దేశంతో నేను ఆ పాట రికార్డ్ చేయడం జరిగింది. దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా, దండమో మాదిన బంధులకు. చప్పట్లు కొట్టాలి అందరూ.
అందుకోండి పేదల దండాలు మహనీయులారా.
ఉద్యమాలకు బాటలేసి పోరు పాటకు రాగమై, పోరు పాటకు రాగమై, గుండెలకు రాగమై, గుండెలల్లో ఆహా గుండెలల్లో ఓ గుండెలల్లో నిలిచిపోయినరా మహనీయుల్లారా, సుక్కలై వెలుగుతున్నారా మహనీయుల్లారా, దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా.
పోరు బాటకు రాగమై
అపం శుభము తెలియలేని ఈ మూడా మనుషులను కుతమతాల పేరుతోని ఊరవతల వేరుంచిన, ఊరవతల వేరుంచిన
ఊరవతల వేరుంచిన ఊరవతల వేరుంచిన
ఈ మూడాచారాలను తెగ నరికిన సింహమోయి, తెగ నరికిన సింహమోయి.
సింహమోయి తెగ నరికిన సింహమోయి.
ఎవరు చెప్పాలి మీరందరూ? ఆ అందరూ ఒకసారి చేతెత్తి చెప్పాలి. ఎవరు? ఎవరు? పెరియారు, పెరియారు.
ఆ ఓ
నేటికి పెరియారంటేరయ్యో మహనీయుల్లారా, నిదురుండదు మూడాచార్యులకు మహనీయుల్లారా,
యో మానియుల్లారా దండమో మాదిన బంధులకు మానియుల్లారా, అందుకోండి పేదల దండాలు మానియుల్లారా, ఓ మామిన బంధులకు మానియుల్లారా, అందుకోండి పేదల దండాలు మానియుల్లారా.
దండమో మాది అందుకోండి పేదల దండాలు.
కొట్టు కొట్టు, చిన్న కొట్టు.
Thank you తమ్ముడు. అమ్మయ్య, నాకు కొంచెం వీళ్ళు సోపతి దొరికి ఎవరు ఉన్నారా లేరా అనుకున్నా. Thank you. అవునన్నా, మల్టీ టాలెంటెడ్ అందరు ఉంటారు ఇక్కడ. నాకు ముఖ్యంగా చాలా ఆత్మీయులు తమ్ముళ్ళు ఇక్కడ, లోకేష్, తమ్ముడు నాస్తిక్ రాకేష్, వీళ్ళందరూ నేను ఈ పాట చేసినప్పుడు ఈ చరణం వచ్చినప్పుడు తమ్ముడు మీరు రావాలి అని చెప్తే నేను భువనగిరి దగ్గర ఆదిలాబాద్లో షూటింగ్ పెట్టుకుంటే వీళ్ళందరూ వచ్చిర్రు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది వచ్చిర్రు. ఆ చరణంలో వీళ్ళందరూ కనబడతారన్నమాట. ఒక్క పిలుపుతోనే వచ్చిర్రంటే వాళ్ళ ఉద్యమ స్ఫూర్తి, వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళు ఎట్లా పనిచేస్తున్నారు అనేది అర్థమవుతుంది. Thank you so much తమ్ముడు అన్న, మీకు వదినమ్మకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much అన్న. ఏం పాట? ఓకే, ఇది కొంచెం తగ్గింది మైక్, కొంచెం వాల్యూమ్ పెంచా, నువ్వు అట్లనే పెట్టి ఉంచు, ఓకేనా? Thank you. కొంచెం రీఫ్రెష్ కోసం జానపదం వాడుకుందాం ఒకటి, సరేనా? మీరందరు చప్పట్లు కొట్టాలి మరి గట్టిగా. నాకేదో మీటింగ్కి వచ్చినట్టు లేదు ఇక్కడ మిమ్మల్ని అందరిని చూస్తుంటే, పండగకో లేకపోతే ఫంక్షన్కో తల్లిగారింటికి వచ్చినట్టుంది మా అన్న ఇక్కడ స్టేజ్ మీద మిమ్మల్ని అందరినీ చూస్తుంటే కూడా. ఓకే, మీ అందరి మీరందరు చప్పట్లు కొడుతూ నా పాట కోరస్ కూడా ఇవ్వాలి, ఓకేనా? Thank you. పలుగురాళ్ళ పాడుల దిబ్బ పోచమ్మ గుళ్ళు అవి కానుగుల కంచే, ఆ కంచే సేలో నిలబడి కాలు దక్కయ్యో నాపై పాట పాడయ్యో. పలుగురాళ్ళ పాడుల దిబ్బ పోచమ్మ గుళ్ళు అవి కానుగుల కంచే, ఆ కంచే సేలో నిలబడి కాలు దక్కయ్యో నాపై పాట పాడయ్యో.
పలువురాల
పలుగురాళ్ళ పాడుల దిబ్బ పలుగురాళ్ళ పాడుల దిబ్బ పలుగురాళ్ళ పలుగురాళ్ళ పాడుల దిబ్బ పోచమ్మ గుళ్ళు అవి గానుగుల కంచే, ఆ కంచే సేలో నిలబడి కాలు దొక్కయ్యో నాపై పాట పాడయ్యో. పలుగురాళ్ళ పాడుల దిబ్బ పోచమ్మ గుళ్ళు అవి గానుగుల కంచే, ఆ కంచే సేలో నిలబడి కాలు దొక్కయ్యో నాపై పాట పాడయ్యో.
పాడల దీప పోషమ్మ
వీళ్ళతోని డ్యాన్స్ చేపిద్దామా? కొత్తగా పెళ్ళైన వాళ్ళతోని చెప్పిద్దామా? రెడీయా?
రెడీ రెడీ,
మీరందరు మీ అందరు డిమాండ్తో వీళ్ళు చేస్తారు మరి, ఓకేనా?
తప్పకుండా
ఒక్కసారి రావాలి.
రావాలి రావాలి.
ఇక్కడ అమ్మాయిలు ఉన్నారు కదా చాలా మంది, మీరు అందరు ఒక్కసారి వస్తే చిన్నగా వీళ్ళకి ఒక మెమరీ ఉంటుంది, ఇస్తామా? ఇద్దామా?
చలో పైకి రండి అందరూ.
అమ్మాయిలు రావాలి, పిల్లలు కూడా. అరే చిట్టితల్లి ఇద్దారా, దా వచ్చేసి రా. అమ్మా వీళ్ళు డీజేల కన్నా ఎగురుతారా ఏంది? ఇద్దా దా, ఏం కాదు మనం పెట్టుకుందాం ఇప్పుడు డీజే. దా రారా ఎవరు మీరు వస్తే పాపం వీళ్ళకి కూడా ఒక మెమరీ ఉంటుంది కదా మంచిగా, ఈరోజు మంచిగా భద్రంగా దాచుకుంటారు వాళ్ళు. ఆడపిల్లలు రావాలి. అన్న నమస్తే. ఇప్పుడే మా అన్న రాములన్న వచ్చిండు, గంధం రాములన్నకి స్వాగతం సుస్వాగతం అన్న, జై భీమ్ అన్న.
అరే పిల్లలు రండ్రి, ఆ దండం పెడతా బంచను కానీ జర రండ్రి. ఆడపిల్లగాలు రండి, మొగోళ్ళు అంటే ఎట్లాగో రారు కానీ పిల్ల తల్లులు ఉంటే కూడా పిల్లలు దించి రండ్రి, మెల్లగా దించు, వాళ్ళ నాయన కప్ప చెప్పు దా. కొంతమందికి అయితే ఏమో సిగ్గుంటుంది, ఇక రావాలా వద్దా రావాలా వద్దా వెనక ముందు చేస్తూ ఉంటారు. గిట్లుంటుంది మరి. ఒక్కసారి రావాలి అందరూ. అరే రీ మెల్లగారు. బోనాల ఆట మావ బోనాల ఆట, ఆ పక్కన ఉన్న సురేంద్రపురి చూసి పోతాము, గుట్టకు మొక్కులిద్దాము. భువనగిరి కిల్లా మీద బోనాల ఆట మావ బోనాల ఆట, ఆ పక్కన ఉన్న సురేంద్రపురి చూసి పోతాము, గుట్టకు మొక్కులిద్దాము. భువనగిరి కిల్లా మీద భువనగిరి కిల్లా మీద భువనగిరి కిల్లా మీద భువనగిరి పలుగురాళ్ళ పాడుల దిబ్బ పోచమ్మ గుళ్ళు అవి గానుగుల కంచె, ఆ కంచె సేన్ల నిలబడి కాలు దక్కయ్యో నాపై పాట పాడయ్యో. పలుగురాళ్ళ పాడుల దిబ్బ పోచమ్మ గుళ్ళు అవి గానుగుల కంచె, ఆ కంచె సేన్ల నిలబడి కాలు దక్కయ్యో నాపై పాట పాడయ్యో. కాకతీయ కోట మీద కోయిల కూసింది, అది రమ్మని కోరింది. కోయిల పాట కొంత పాడి కొమ్మాలకయ్యో నన్ను సూపు చూడయ్యో. కాకతీయ కోట మీద కోయిల కూసింది, అది రమ్మని కోరింది. కోయిల పాట గుల కంచె, ఆ కంచె సేన్ల నిలబడి కాలు దక్కయ్యో నాపై పాట పాడయ్యో.
పలుగురాళ్ళ పాటల దిబ్బ
పలుగురాళ్ళ పడుల దిబ్బ
పలుగురాళ్ళ పాటల దిబ్బ పోషమ్మ గుళ్ళు అవి కాలుగుల కంచే.
దిద్దిన తిలకము నిలువెత్తు బంగారం, ఆ బంగారాన్ని ముడుపు గట్టి మొక్కులి అయ్యో పనువాడరవయ్యో. సమక సారక్క గద్దెల మీద దిద్దిన తిలకము నిలువెత్తు బంగారం, ఆ బంగారాన్ని ముడుపు గట్టి మొక్కులి అయ్యో మనువాడరవయ్యో. సమ్మక్క సారక్క గద్దెల మీద, సమ్మక్క సారక్క గద్దెల మీద, సమ్మక్క సారక్క గద్దెల మీద, సమ్మక్క సారక్క పలుగురాళ్ళ పాడుల దిబ్బ పోచమ్మ గుళ్ళు అవి గానుగుల కంచె, ఆ కంచె
చేల నిలబడి కాలు మొక్కయ్యో అవి పాడవడయ్యో.
పలుగురాళ్ళ పాడుల దిబ్బ పోచమ్మ గుళ్ళు అవి గానుగుల కంచె, ఆ కంచె సేళ్ళ నిలబడి కాలులకయ్యో నాపై పాట పడయ్యో. కాలులకయ్యో నాపై పాట పడయ్యో. కాలులకయ్యో నాపై పాట పడయ్యో. కాలులకయ్యో నాపై పాట పడయ్యో.
అబ్బా, అందరికంటే ఈ మీద హైలైట్ డాన్స్ అసలు. Thank you అన్న. ఒకసారి వాడుకుందాం, అందరు మహనీయులు వస్తారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఈ వేదిక నుండి స్మరించుకుందాం. పువ్వులల్లో పువ్వువై మంచి మల్లె పువ్వువై సక్కనైన తెలివితోని హక్కులన్నీ వెలికి తీసి హక్కులన్నీ వెలికి తీసి హక్కులన్నీ వెలికి తీసి చక్ పువ్వులల్లో పువ్వువై మంచి మల్లె పువ్వువై మంచి మల్లె పువ్వువై సక్కనైన తెలివితోని హక్కులన్నీ వెలికి తీసి హక్కులన్నీ వెలికి తీసి హక్కులన్నీ వెలికి తీసి జ్యోతిరావు జ్యోతిరావు ఓ జ్యోతిరావు పులేని వయ్యో మహనీయుల్లారా విశ్వానికే తేజస్సు వయ్యో మహనీయుల్లారా దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా. సాహు మహారాజంటే సాహసానికి మారు పేరు, తన రాజా పాలనలో లెక్కలల్లో హక్కు పంచి లెక్కలల్లో హక్కు పంచి
లెక్కలల్లో హక్కు పంచి
మనువాదుల కుతక విసికి మనల పైకి లేవదీసిన రారాజు రారాజు రారాజుల కంటే గొప్పోడు మహనీయులారా సాహు మహారాజు సాహూజీ గారు మహనీయుల్లారా దండమో మాదిన
బంధులకు మహనీయుల్లారా దండుకొని పేదల్లా దండాలు మహనీయుల్లారా.
ఆత్మగౌరవ పోరు చేయ ఉపాధ్యాయ వృత్తి నొదిలి ఆత్మగౌరవ పోరు చేయ ఉపాధ్యాయ వృత్తి నొదిలి నమృత్తి మతవాదుల అనగదొక్కిన ఘనత నీదే
అనగదొక్కిన ఘనత నీదే అనగదొక్కిన ఘనత నీదే.
శూద్ర కులాలను ఉద్ధరించ తిరుగుబాటు జెండనెత్తిన నారాయణ నారాయణ ఓ నారాయణ గురువే నీవయ్యో మహనీయుల్లారా, గురువులాకే గురువైతివయ్యో మహనీయుల్లారా, దండమో మాదినా బంధులకు
దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా, అందుకోండి తేదొల్లా దండాలు మహనీయుల్లారా.
అందుకోండి. చీ అన్న కులము నుండి విరజిమ్మే కాంతి ఓలే ఈ మనువు చరిత్రను మటుమాయం చేయండని
మటుమాయం చేయండని మటుమాయం చేయండని
బోధించి సమీకరించి పోరాడమని చెప్పిన భీమరావు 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 అంబేద్కరయ్యో మహనీయుల్లారా, శూద్ర కులాలకే సందామయ్యో మహనీయుల్లారా, దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదల్లా దండాలు.
ఓ ఓ దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా.
మీరు నడిచిన తొవ్వల నడిచి ఎవరినైనా ఎదిరిస్తాము, మీరిచ్చిన సందేశాలను అందరికీ అందిస్తాము, అందరికీ అందిస్తాము, అందరికీ.
అందరికీ అందిస్తాము, అందరికీ అందిస్తాము.
మా నెత్తురు సచ్చి కూలిన ఎత్తిన పోరు జెండను దించం కలలుగన్నా కలలుగన్నా.
ఆ ఓ.
ఓ మనం అందరం ఎవరు
Hello hello.
చెప్పాలి మీరు? వీడికి ఎందుకు వచ్చిర్రు? ఆ మహనీయుల ఆశయాలు, వాళ్ళు కలలుగన్నా రోజు కోసము మనమందరం ముందు నడుస్తూ మన వెనుక ఉన్న వాళ్ళని కూడా గుంజుకొని పోడే, అంతేనా కదా? దానికోసమే కదా మీరు కలలుగన్న రోజు కోసము మహనీయుల్లారా కలిసి కట్టుగా పోరు చేస్తాము మహనీయుల్లా. అందరు ఎత్తాలి ఒక్కసారి, అందరు చేద్దామా? అందరు చేతులు ఎత్తాలి. మీరు కలలుగన్న రోజు కోసము మహనీయుల్లారా కలిసి కట్టుగా పోరు చేస్తాము మహనీయుల్లారా. పాడాలి మీరందరూ. ఆగు తమ్ముడు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరందరూ పాడాలి. ఈ లైన్ ఒక్కటి పాడదామా? పాడదామా? సెల్ ఫోన్లు కింద పెట్టుకోరు, మంచిగా భద్రంగా జేబులో పెట్టుకోర్రి. అందరు ఒక్కసారి మీరు కలలుగన్న రోజు కోసము మహనీయుల్లారా కలిసి కట్టుగా పోరు చేస్తాము మహనీయుల్లారా. కలలుగన్న రోజు కోసము మహనీయుల్లారా కలిసి కట్టుగా పోరు చేస్తాము మహనీయుల్లారా. కలిసి కట్టుగా పోరు చేస్తాము మహనీయుల్లారా. కలిసి కట్టుగా పోరు చేస్తాము మహనీయుల్లారా. జై భీమ్, జై Bhim. Thank you, thank you so much.